నమస్తే, సెజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదిత్య. యాపిల్ ఫోన్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, ఇంకా కొందరైతే పిచ్చి ఉంటుంది. యాపిల్ నుంచి కొత్త సిరీస్ విడుదలైందంటే చాలు పాత ఫోన్ పక్కన పడేసి కొత్తది కొనుగోలు చేసేవారిని మనం చాలామందిని చూస్తూనే ఉంటాం. అయితే ఓ బిచ్చగాడు మాత్రం తన వద్ద ఉన్నటువంటి చిల్లర నాణాలని పోగేసి కొత్తగా విడుదలైనటువంటి ఐఫోన్ 15 ప్రో మ్యాక్స్ కొనుగోలు చేశాడు. అవును, నిజమే మీరు విన్నది. ఐఫోన్ అంటే ధనికులు ఫోన్ అనే మాటలు వినిపిస్తాయి. ఇక యాపిల్ ఫోన్ రిలీజ్ అయిన సమయంలో దాని రేటు లక్షకు తగ్గకుండా ఉంటుంది. అందుకే సామాన్యులు కాదు కదా, మధ్యతరగతి వాళ్ళు కూడా కొనడానికి చాలా కష్టమైన పని. అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే, ఇటీవలే భారత మార్కెట్లోకి ఐఫోన్ 15 ప్రో, ఐఫోన్ ఇక 15 ప్రో మ్యాక్స్ విడుదలైంది. అయితే యాపిల్ లవర్స్ ఎగబడి కొనుగోలు చేశారు. అయితే ఐఫోన్ అంటే పిచ్చి ప్రేమోనో బిచ్చగాడు ఏకంగా మొత్తం చిల్లర నాణ్యాలతో యాపిల్ స్టోర్కు వచ్చి వాటితో కొన్నాడు. ఇప్పుడు ఈ ఘటన సంబంధించినటువంటి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒంటిపై మాసిపోయినటువంటి బనియన్, కింద లుంగీతో ఒళ్ళంతా మురికిగా ఉన్నటువంటి ఓ బిచ్చగాడు రద్దీగా ఉన్నటువంటి హైఫైగా ఉండే యాపిల్ స్టోర్కి వచ్చాడు. తన భుజానికి ఓ సంచిని వేసుకొని చూడడానికి అసహ్యంగా వేసేలా ఉన్నాడు. అయితే అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక యాపిల్ స్టోర్ సిబ్బంది అక్కడికి వచ్చి కస్టమర్లకు ఒక రకంగా చూడడం ప్రారంభించారు. ఇక కొత్తగా విడుదలైనటువంటి ఐఫోన్ 15 ప్రో మ్యాక్స్ ఫోన్ కొనేందుకు తాను స్టోర్కి వచ్చినట్లు ఆ బిచ్చగాడు చెప్పడంతో అక్కడున్న వారంతా మొదట అదంతా జోక్ అనుకుని లైట్ తీసుకున్నారు. అయితే తన సంచిలో ఉన్నటువంటి డబ్బులను అక్కడ ఓపెన్ చేసి చూపడంతో వారంతా షాక్ అయ్యారు. తాను తీసుకొచ్చినటువంటి సంచుల్లో ఉన్నటువంటి చిల్లర నాణ్యాలన్నింటినీ యాపిల్ స్టోర్లో ఉన్నటువంటి ఫ్లోర్ పై పోశాడు. వాటిని తీసుకుని తనకు ఐఫోన్ 15 ప్రో మ్యాక్స్ ఫోన్ ఇవ్వాలని అడిగాడు. దీంతో ఆ యాపిల్ స్టోర్లో ఉన్నటువంటి సిబ్బంది అదంతా ఆ చిల్లర నాణ్యాలను లెక్కించడం ప్రారంభించారు. కొన్ని గంటల పాటు లెక్కించి 1.59 లక్షల మొత్తంలో ఐఫోన్ 15 ప్రో మ్యాక్స్ కొనుగోలు చేశాడు. ఈ ఘటనకు సంబంధించినటువంటి పూర్తి వీడియోను తీసి సోషల్ మీడియాలో ఉంచడంతో అది తెగ వైరల్గా మారుతుంది. అయితే ఈ వీడియో ప్రస్తుతం వైరల్గా మారడంతో నెటిజన్లు భిన్నంగా స్పందిస్తున్నారు. కొందరు ఆ బిచ్చగాడిని సపోర్ట్ చేస్తుండగా మరికొందరు మాత్రం తీవ్ర విమర్శలు గుప్పిస్తూ ఉన్నారు. ఆ డబ్బుతో ఏదైనా పని చేసుకోవచ్చు కదా, లేదా చిన్న బిజినెస్ పెట్టుకోవచ్చు కానీ జీవితాన్ని మార్చుకోవచ్చని సూచిస్తూ ఉన్నారు. ఇక మరికొందరైతే అతని పేదరికం తన కలను నెరవేర్చుకునేందుకు అడ్డం రాలేదని, అసలు అలా చేయడానికి చాలా ధైర్యం కావాలంటూ ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఇవి వాల్టీ అప్డేట్. చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను మీ ఆదిత్య.